మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
Hyderabad football అభిమానులకి ఇది నిజంగా పండగ రోజే. ప్రపంచ ఫుట్బాల్ దిగ్గజం లియోనల్ మెస్సీ మన భాగ్యనగరంలో అడుగుపెట్టబోతున్నారు. ఈ నెల 13న ఉప్పల్ స్టేడియం వేదికగా జరిగే ఈ అద్భుత ఘట్టం కోసం పోలీస్ శాఖ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తోంది. మెస్సీతో పాటు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ మ్యాచ్లో పాల్గొంటుండడంతో భద్రతను పటిష్టాత్మకంగా తీసుకున్నారు. మెస్సీ గోట్ ఇండియా టూర్లో భాగంగా ఈ నెల 13న ఉప్పల్ స్టేడియంలో మెస్సీ తన ఆటతో ఆకట్టుకోనున్నారు. ఈ మ్యాచ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పాల్గొంటున్న దృష్ట్యా భద్రతా పరంగా ఎలాంటి చిన్న లోపం కూడా జరగకూడదని తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ఆదేశించారు. మెస్సీకి ఉన్న అంతర్జాతీయ క్రేజ్ దృష్ట్యా భద్రతను కట్టుదిట్టం చేశారు. గురువారం ఉప్పల్ స్టేడియాన్ని పరిశీలించిన డీజీపీ స్టేడియంను 4 సెక్టార్లుగా విభజించారు. 39,000 మంది సామర్థ్యం ఉన్న ఈ స్టేడియంలో రద్దీని నియంత్రించేందుకు ప్రత్యేక ప్రణాళికలు రూపొందించారు. ఒక రాచకొండ కమిషనరేట్ నుంచే సుమారు 2,000 మంది పోలీసులు బందోబస్తులో ఉండగా స్టేడియం లోపల మాత్రం మరో 1000 మంది వాలంటీర్లు సేవలందించనున్నారు. ఇక మెస్సీ షెడ్యూల్ విషయానికి వస్తే 13వ తేదీ సాయంత్రం 4 గంటలకు ఆయన శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగుతారు. అక్కడి నుంచి నేరుగా ఫలక్నుమా ప్యాలెస్కు వెళ్తారు. మ్యాచ్ అనంతరం రాత్రికి ఆయన ఫలక్నుమా ప్యాలెస్లోనే బస చేయనున్నారు. దీంతో ఎయిర్పోర్ట్ నుంచి ప్యాలెస్ వరకు, అక్కడి నుంచి స్టేడియం వరకు రూట్ మ్యాప్ను పోలీసులు ఇప్పటికే సిద్ధం చేశారు. మరోవైపు అభిమానులకు పోలీసులు కీలక సూచనలు చేశారు. టికెట్లు, పాసులు ఉన్న వారిని మాత్రమే స్టేడియం పరిసరాల్లోకి అనుమతిస్తారని రాచకొండ సిపి సుధీర్ బాబు స్పష్టం చేశారు. ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా మెట్రో స్టేషన్లు, ప్రధాన కూడలలో రూట్ మ్యాప్ బోర్డులను ఏర్పాటు చేయాలని డీజీపీ సూచించారు. మొత్తానికి 13వ తేదీన హైదరాబాదులో ఫుట్బాల్ సందడి ఓ రేంజ్లో ఉండబోతోంది. మెస్సీ రాకతో ఉప్పల్ స్టేడియం మరోసారి అంతర్జాతీయ స్థాయి వేడుకకు వేదిక కాబోతోంది. అభిమానుల ఉత్సాహం, పోలీసుల పకడ్బందీ ఏర్పాట్ల మధ్య ఈ మ్యాచ్ చరిత్రలో నిలిచిపోనుంది.